హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా ఈరోజైతే నేను ఓం శక్తి మాల అయితే వేసుకుంటానండి. అమ్మవారికి ఆదిపరాశక్తి మాల అయితే వేసుకుంటాను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి. ఇంక ఈరోజు వ్లాగ్ అయితే ఫుల్గా అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు నేను మార్నింగ్ అయితే ఫైవ్ ఓ క్లాక్ అయితే నిద్ర లేచానండి. ఇంకా నిద్ర లేచి ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఇంక ఇంటి ముందరంతా కూడా ముగ్గు అయితే వేసేసి పసుపు కుంకుమ అయితే పెట్టానండి. ఇది శుక్రవారం రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. ఇంక నేను శుక్రవారం రోజు మాల అయితే వేసుకొని ఇంకా ఆ రోజే ఇరుముడు అయితే కట్టుకొని ఇంకా అమ్మవారి టెంపుల్కి అయితే ఇంకా ఆ రోజు నైట్ అయితే బయలుదేరుతాను. ఇంక ఇంట్లో అంతా కూడా పువ్వులు అయితే కోసుకొని వచ్చి పూజా మందిరంలో అయితే పువ్వులు అయితే పెట్టానండి. ఇది వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం లడ్డు అయితే మా ఆయన తెచ్చాడు. ఇంకా అందువలన అయితే దేవుడి దగ్గర అయితే పెట్టానండి. కళ్యాణ వెంకటేశ్వర స్వామి లడ్డు తిరుమలదండి. ఇది మొత్తం కూడా ముంతమాడి పప్పు, బాదం పప్పు, ద్రాక్ష, యాలకలతో అయితే ఫుల్గా అయితే ఉంటుంది. చాలా పెద్ద లడ్డు అండి ఇది. ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టాను. ఇంక ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంకా పూజ అయితే చేసుకొని ఇంకా ఇంట్లో నుంచి అయితే నేను బయలుదేరుతానండి. ఇంకా మార్నింగే ఈ పనులన్నీ కూడా నావి కంప్లీట్ అయిపోయినాయి. ఇవన్నీ కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా నేను ఒక టూ డేస్ తర్వాత అయితే మా ఇంటికి అయితే వస్తాను. ఇంకా అక్కడి నుంచి అయితే ఒక ఫోర్ ఫైవ్ టెంపుల్స్ అయితే చూసుకొని ఇంకా ఇంటికి అయితే వస్తానండి. ఇంకా మార్నింగ్ అయితే మా ఆయనకి పిల్లలకైతే మార్నింగ్ చట్నీ చేసి దోశ అయితే పోసిచ్చానండి. ఇంకా నేనైతే ఉపవాసం అయితే ఉంటాను. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి ఇంకా అక్కడ మాల అయితే వేసుకుంటానండి. ఇదైతే అమ్మవారికి మాల ఇంకా ఇరుముడి కట్టుకోవడానికి సంచి కూడా నేను అమ్మవారి దగ్గర అయితే పెట్టి పూజ చేశానండి మార్నింగు. ఇంకా నేను ఇంకా బయలుదేరదామనేసి ఇంకా ఇల్లంతా కూడా వంట రూమ్ అంతా కూడా ఇంక నేను వచ్చే లోపల లేట్ అవుతుంది కదండి. ఇంకా మా పప్పీస్కి అంతా కూడా ఫుడ్ అయితే చేసి పెట్టేశాను. ఇంకా మా ఆయనకి కూడా అయితే బఠానాలు బఠానాలు కాలీఫ్లవర్ అయితే అయితే పులుసు అయితే చేసేసి ఇంకా మా ఆయనకి కూడా అయితే రెడీగా అయితే పెట్టేశానండి. పెట్టేసి ఇంకా సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా నేను వచ్చే లోపలంతా కూడా ఎక్కువగా సామాన్లు అవన్నీ పడకుండా కూడా ఉండేటువంటి సామాన్లు అన్నీ కూడా మార్నింగే అన్నీ కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా పులుసు అయితే చేసేసి ఇంకా రైస్ చేసి అయితే మా ఆయనకైతే పెట్టేశాను. ఇంకా ఇవన్నీ కూడా నేను క్లీన్ చేసేసి అయితే ఒకేసారి అయితే ఎక్కడక్కడ క్లీన్ చేసి పెట్టేశానండి. ఇంకా నేను వచ్చే లోపల కూడా ఎక్కడ వస్తువులు అక్కడ క్లీన్గా అయితే ఉంటాయి కాబట్టి ఇంకా తర్వాత అయితే ఉన్న సామాన్లు అన్నీ కూడా క్లీన్గా కడిగేశానండి. కడిగేసి ఇంక మా ఆయన అయితే నన్ను అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే తీసుకెళ్ళి వదులుతాడు. ఇంకా ఇక్కడైతే అమ్మవారి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఓం శక్తి అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుందండి. చాలా మంది అయితే మాల అయితే వేసుకొని ఇక్కడ ఇరుముడు అయితే కట్టుకొని ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరుతాము. ఇంకా నేను ఆ రోజే అయితే మాల అయితే వేసుకున్నానండి. ఇంకా ఈ మాలను అయితే నేను ఇప్పటికైతే ఐదు సంవత్సరాలు అయితే పూర్తయింది ఓం శక్తి మాల అయితే. ఇది విజయవాడ పక్క అట్లయితే దుర్గమ్మ మాల అనేసి అంటారు. ఇంకా మా పక్కన అయితే మేము తమిళనాడులో ఉంది కాబట్టి అమ్మవారు ఆదిపరాశక్తి అమ్మవారండి. ఇంకా అమ్మవారి మాల అయితే మేము వేసుకుంటాము. మేల్మరువత్తూర్ అయితే బయలుదేరుతామండి. ఈ టెంపుల్ అయితే తమిళనాడులో అయితే ఉంది, మేల్మరువత్తూర్ ఆదిపరాశక్తి టెంపుల్ అండి. ఇంక ఇక్కడైతే నేను ఆ రోజు మార్నింగే అయితే మాల అయితే వేసుకున్నాను. ఇక్కడికైతే వచ్చి ఇంకా నేను మార్నింగే ఉపవాసం అయితే ఉండి ఇంకా నిన్న నైటే అంతా కూడా ఇంకా ఇరుముడి సంచి, ఓం శక్తి ఆ శారీ ఉంటుంది కదండి, ఇంకా అవన్నీ కూడా నేను నైట్ అన్నీ కూడా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి ఇంకా మార్నింగ్ అయితే కట్టుకొని ఇక్కడికైతే వచ్చాను. ఇంకా మాల అయితే వేసుకొని ఇక్కడ మూడు చుట్లు అయితే చుట్టేసి బయటకైతే రావాలి. ఇంకా మాల అయితే వేసుకున్నాం కదండి, ఇంకా దిష్టి తగులుతుందని ఇంకా అక్కడ ఉండేటువంటి గురుస్వామి అయితే మాకు నిమ్మకాయ అయితే దిష్టి అయితే తీస్తాడు. ప్రతి ఒక్కరికి కూడా మాల వేసుకున్న వెంటనే వాళ్ళందరికీ కూడా నిమ్మకాయ అయితే దిగదీసి అయితే దిష్టి అయితే తీస్తాడండి. ఇలా ఈ స్వామి ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా చేస్తాడు. ఈ విధంగా నేను ప్రతి సంవత్సరం కూడా మాల అయితే వేసుకొని ఇంకా అమ్మవారి గుడికి అయితే బయలుదేరుతాను. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. ఇంకా వచ్చేసి ఇంకా ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా అమ్మ మార్నింగ్ టిఫిన్ అయితే చేసింది. ఇంక ఇక్కడే నేనైతే టిఫిన్ అయితే తిన్నానండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చి ఇంకా ఈ బాబు అయితే మా తమ్ముడు కొడుకు ఎంత క్యూట్గా నవ్వుతున్నాడంటే నా బంగారు కొండ భలే నవ్వుతాడండి, మాట్లాడితే చాలు భలే నవ్వుతాడు. ఇంకా మా తమ్ముడు కొడుకుతో అయితే నేను కొంచెంసేపు అయితే టైం స్పెండ్ చేశానండి. నా క్యూట్ బంగారం వీడైతే. ఇంకా ఇలా కొద్దిసేపు అయితే నాది మార్నింగ్ అయితే ఇలా స్టార్ట్ అయిందండి. ఇంకా మాల అయితే వేసుకొని ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చి ఇంకా కొంచెంసేపు ఈ విధంగా మా తమ్ముడు కొడుకుతో అయితే ఆడుకుంటూ ఉన్నాను. ఇంకా ఈరోజు ఈవినింగే అయితే మేము ఓం శక్తి టెంపుల్కి అయితే బయలుదేరుతామండి. ఇంకా బయలుదేరుతాం కాబట్టి ఇంకా కొన్ని వంటలు అయితే చేసుకుంటాము. ఇంక ఈరోజు అయితే మేము అక్కడ తినడానికి అయితే పోలీలు సుగ్గీలు అయితే చేసుకున్నాము. ఇంక నేను మా తమ్ముడు వైఫ్ అయితే చేసేసి ఇంకా మా అమ్మ మేము ముగ్గురం అయితే చేసామండి. ఇంక ఇవన్నీ కూడా మేము మధ్యాహ్నం నుంచి అయితే స్టార్ట్ చేసేసాము. ఇంక ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నామండి. ఇంకా నైట్ మాకైతే బస్సు కాబట్టి ఇంక ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాము. ఇంకా బస్సులో ఇంకా టెంపుల్ దగ్గర అయితే తినడానికి అయితే ఇంకా పోలీలు అయితే చేసేసి ఇంకా సుగ్గీలు కూడా అయితే చేసుకున్నామండి. ఇంకా నైట్ మాకు ఫుడ్ అయితే ఇంకా లెమన్ రైస్ అయితే చేసుకుంటాము. ఇంకా నైట్ అయితే తలస్నానం అయితే చేసుకొని మేము ఇంకా టెంపుల్ దగ్గరకు అయితే వెళ్తామండి. వెళ్ళి ఇంకా అక్కడైతే ఓ ఇరుముడైతే కట్టుకుంటాము. ఇంకా అందువల్ల అయితే ఇంకా నేను మా తమ్ముడు కూతురు అయితే ఇంకా ఇద్దరు కూడా తలస్నానం అయితే చేసేసి ఇంకా రెడీ అయిపోయి ఇంకా టెంపుల్ దగ్గరకు అయితే మళ్ళీ కూడా వెళ్ళిపోతామండి. ఇంకా మా అమ్మ అయితే ఆ లోపల ఇంట్లో అంతా కూడా దీపారాధన అయితే చేసింది. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంకా బయట అయితే తులసి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేసిందండి. ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి డాగు, దీని పేరు అయితే పప్పి. ఇంకా ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అయితే మీకు కొంచెం అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మ ఈవినింగే కూడా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసి ఇంకా మా అమ్మ కూడా పూజా రూమ్లో అయితే పూజ అయితే చేసేసింది. చేసేసి ఇంకా మా అమ్మ నైట్కి అయితే ఫుడ్ అయితే చేస్తుందండి. ఇంక మేము లెమన్ రైస్ తీసుకుని పోదామని అయితే ఇంకా అమ్మ వంట అయితే చేస్తూ ఉందండి. ఇంకా.
నేను మా తమ్ముడు కూతురు అయితే వెళ్ళి ఇంకా టెంపుల్ దగ్గరకు అయితే వెళ్ళి ఇంక ఇరుముడు అయితే కట్టుకోవాలి. ఇంకా ఆ లోపలైతే ఇంకా అమ్మ పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసి ఇంకా రైస్ కూడా ఉడకపెట్టేసి పెట్టేసి పెట్టేసిందండి. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా ఈ ఇరుముడైతే ఇరుముడి సంచి నేను ఇంట్లో నుంచి తెచ్చాను కదండి. ఇంకా ఆ సంచిలోకి అయితే అమ్మవారికి పసుపు, కుంకుమ, టెంకాయి, ఇంకా అమ్మవారికి అయితే ఒక అర కేజీ దాకా బియ్యం అయితే కవర్లో వేసిస్తాడు ఆ స్వామి అయితే. ఒక నిమ్మకాయ అయితే వేసేసి పూలు అవన్నీ కూడా ఇవన్నీ కూడా మనం అమ్మవారి దగ్గరికి ఎత్తుకుపోయి అయితే అమ్మవారికి అయితే చెల్లించాలి ఇరుముడైతే. ఇంకా ఈ విధంగా అయితే నేను మా తమ్ముడు కూతురు అయితే ఇద్దరు కూడా ఇరుముడు అయితే తీసుకు రెడీ చేసుకుంటూ ఉన్నాము. అందరూ కూడా చాలా వరకు అయితే ఇరుముడు రెడీ అయిపోయిందండి. ఇంకా మేము ఇంక పోయేటప్పుడు అయితే ఇంక ఇరుముడు అయితే కట్టుకొని ఇంకా ఆ తర్వాత అయితే మేము బస్సులో అయితే బయలుదేరుతాము అమ్మవారి టెంపుల్కి అయితే. ఇంకా అందువల్ల అయితే నేను మా తమ్ముడు కూతురు అయితే ఇద్దరు కూడా అయితే ఇరుముడు అయితే కట్టుకొని ఇంకా బయలుదేరుతున్నామండి. ఇంకా ఈ విధంగా స్వామి అయితే మాట్లాడుతూ ఉన్నాడు గురుస్వామి అయితే. ఇంకా ఈ విధంగా అయితే ఓం శక్తి అమ్మవారికి అయితే ఓం శక్తి పరాశక్తి అని అయితే మనసులో అయితే తలుచుకొని ఇంకా అమ్మవారి ఇరుముడు అయితే నేను భుజాన్ని అయితే వేసుకున్నానండి. ఇంకా ఇరుముడు అయితే మారిపోయింది. ఇది మా తమ్ముడు కూతురిది, అది నాది. సరే ఇంకా అందువల్ల అయితే ఇంకా మా పాపకైతే వేశాను. ఇంక భుజాన్ని అయితే ఇంకా వేసుకొని ఇంకా నా ఇరుముడు అయితే కడుతూ ఉన్నాడు మళ్ళీ స్వామి అయితే. ఈ విధంగా అయితే ఇరుముడు అయితే కట్టుకున్నానండి. ఇప్పటికి నాకు ఫైవ్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా అమ్మ అయితే గురుశక్తి అండి. మా అమ్మ కూడా చాలా సార్లు అయితే ఓం శక్తి మాల అయితే వేసింది. నేనైతే ఇప్పటికి ఫైవ్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఈ విధంగా అయితే ఇరుముడు అయితే స్వామి రెడీ చేస్తూ ఉన్నాడు. ఇదైతే అమ్మవారికి అయితే మనం అక్కడ ఎత్తుకుపోయి అయితే చెల్లించాలి. చాలా భద్రంగా అయితే తీసుకుని వెళ్ళాలండి ఇరుముడిని అయితే అమ్మవారికి చెల్లించడానికి అయితే. ఇంకా స్వామి అయితే ఇరుముడు అయితే నాది కూడా అయితే రెడీ చేసేసాడు. ఇలా మనసులో అయితే ఓం శక్తి పరాశక్తి అనుకుంటూనే ఉన్నానండి నేను మార్నింగ్ నుంచి అయితే. ఇంకా ఈ ఇరుముడు అయితే తీసుకొని ఇంకా అక్కడే పెట్టేసి ఇంకా నైట్ బస్ బయలుదేరుతుంది కదండి. ఇంకా అప్పుడు అందరికీ కూడా మళ్ళీ స్వామి దానిపైన పేర్లు అయితే రాసేసి అందరికీ కూడా భుజాన్ని అయితే పెడతాడు. ఇంకా నా ఇరుముడిని అయితే ఇప్పుడు నేను తీసుకొని ఇంకా భుజాన్ని అయితే వేసుకొని ఇంకా పైకి లేసి ఇంక మూడు చుట్లు అయితే చుట్టేసి ఇంకా అందరి ఇరుముళ్ళు అయితే మేము పెట్టేస్తాము. ఇంకా ఈ విధంగా అయితే ఇరుముడు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా రెడీ అయిపోయి ఇక్కడ పెట్టేస్తాను, అమ్మవారి దగ్గర అయితే ఉంటుంది. ఇంకా మేము నైట్ బయలుదేరుతాం కదండి ఇంకా బస్సులో అయితే, అప్పుడైతే అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ఇరుముళ్ళు అయితే స్వామి చాలా భద్రంగా అయితే ఇచ్చేస్తాడు. ఇంకా లోపలైతే ఇంకా ఇరుముడి కూడా నేను అక్కడైతే పెట్టేశానండి. ఇంకా పెట్టేసి ఇంకా మేము కూడా అయితే మా బ్యాగులన్నీ కూడా రెడీ చేసుకొని ఇంకా బస్ దగ్గరకు అయితే వచ్చేసాము. మేమైతే ఒక ముప్పై నలభై మంది పైనే అయితే వెళ్ళామండి ఓం శక్తి టెంపుల్కి అయితే. వీళ్ళంతా కూడా మా అమ్మవారి ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మేమంతా కూడా ఒకసారిగా అందరూ వెళ్తూ ఉంటాము. ఆ ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా కలిసి అయితే వెళ్తామండి. ఈ విధంగా సంవత్సరానికి ఒకసారి అయితే అమ్మవారి టెంపుల్కి అయితే మేము వెళ్తాము. బస్ అయితే ఇంకా నైట్ అయితే బయలుదేరిందండి. ఇంకా ఆ టెంపుల్కి ఇంకా వన్ కిలోమీటర్ ఉందనగా ఇక్కడైతే దించేస్తారు. అందరూ కూడా అయితే స్నానం చేసుకొని రెడీ అయ్యి ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరుతామండి. ఇంకా ఫైవ్ థర్టీకి అయితే దిగాము బస్ అయితే. ఇక్కడ చలి విపరీతంగా ఉందండి, చాలా చలి ఎక్కువగా ఉంది ఇక్కడైతే. ఇంక ఇక్కడే స్నానం చేసుకొని ఇంక అందరూ కూడా రెడీ అయ్యి ఇక్కడి నుంచి అయితే డైరెక్ట్గా ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోతాం మేము. అందువల్ల అయితే బస్సు ఇక్కడే ఆపేస్తుంది. ఆపేసి ఇంకా అందరూ కూడా ఇక్కడే స్నానాలు అయితే చేసుకొని స్వామిలందరూ కూడా ఓం శక్తులంతా కూడా ఇక్కడే స్నానం చేసుకొని ఇక్కడ బయలుదేరి అయితే మేము ఇంక మళ్ళీ బస్సులో అయితే ఎక్కేసి ఇంకా డైరెక్ట్గా అయితే బస్సు టెంపుల్ దగ్గర అయితే ఆపేస్తుంది. ఇంకా అక్కడి నుంచి అయితే మేము బస్సు అక్కడ నిలిపేసిన తర్వాత అక్కడి నుంచి అయితే ఇంకా వన్ కిలోమీటర్ అయితే నడవాలండి. ఒక కిలోమీటర్ అయితే లోపలికి అమ్మవారి టెంపుల్ లోపలికి అయితే మన ఇరుముడు అయితే వెతుకొని అందరూ కూడా వన్ కిలోమీటర్ దాకా అయితే లోపలికైతే నడిచి వెళ్ళాలి. ఇలా అందరూ కూడా ఓం శక్తి పరాశక్తి అనేసి అనుకుంటా అందరూ కూడా అయితే ఈ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తారు. చాలా శక్తివంతమైనటువంటి అమ్మవారి టెంపుల్ అండి. నేను అందరూ కూడా అయితే ఇరుముడు అయితే ఎత్తుకొని బయలుదేరుతూ ఉన్నాము. ఇంకా వీళ్ళంతా కూడా మా ఊరోళ్ళే అండి, మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళే. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా మేమంతా కూడా ఒక జంటగా అయితే అందరూ కూడా బయలుదేరి ఇంకా అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటాము. ఇంకా ఈ విధంగా అయితే మేము ఓం శక్తి మాల అయితే వేసుకొని ఇంకా ఈ సంవత్సరానికి ఒకసారి అయితే ఈ విధంగా అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకుంటామండి. ఇంకా లోపలికైతే బయలుదేరేసాము. ఇక్కడి నుంచి అయితే ఇంకా ఇంకా లోపలికైతే నడుచుకొని అయితే వెళ్ళాలి. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా అమ్మవారిని అయితే మనం దర్శనం చేసుకోవాలి. ఇరుముడు అయితే చెల్లిచ్చేసి ఇదంతా కూడా ఇప్పుడు కొత్తగా అయితే కడుతూ ఉన్నారు. ఇంకా లోపలైతే మేము టికెట్స్ అయితే తీసుకున్నామండి. ఒక టికెట్ అయితే ఇరుముడి టికెట్, ఇంకోటి మనం అక్కడే అన్నదానం అయితే చేస్తారు, అక్కడే అయితే మనం భోజనం చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే వీడియో తీయకూడదండి, అప్పుడు కూడా నేను లాస్ట్గా ఒక క్లిప్పింగ్ వీడియో అయితే తీశాను. ఇంకా అమ్మవారికి అయితే మేము ఇరుముడు అయితే చెల్లిచ్చేసాము. ఇది లోపల దేవస్థానం అండి. ఇక్కడంతా కూడా దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూలు కానీ పసుపు కుంకుమ అట్లాంటివన్నీ కూడా ఇక్కడ షాపింగ్ అయితే ఫుల్గా అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అమ్మవారి దగ్గరకు వచ్చిన తర్వాత పసుపు కుంకుమ అవన్నీ కూడా తీసుకోవాలి. ఇలా తీసుకుంటామండి మేము కూడా అయితే ప్రతి సంవత్సరం కూడా పసుపు కుంకుమ అయితే ఇంటికి అయితే తీసుకొని వచ్చుకుంటాము. ఇంకా ఇక్కడ లడ్డు అయితే తీసుకొని ఇక్కడ అమ్మ నేను కూడా పసుపు కుంకుమ అయితే తీసుకొని వచ్చుకుంటామండి. దారం చూడండి ఎంత లా ఉందంటే పసుపు దారము. ఇక్కడ ఉండే వాళ్ళ తమిళనాడు వాళ్ళందరూ కూడా ఈ విధంగా వేసుకుంటారు. ఇంకా దారం కూడా మేమైతే తీసుకొని వచ్చుకొని ఇక్కడ కొంచెం అయితే షాపింగ్ అయితే చేసాము. ఇక్కడంతా కూడా లోపల ఫుల్ షాపింగ్స్ అండి. ఇంకా ఇక్కడే మనకి ఏమన్నా కావాలనేటివన్నీ కూడా తీసుకోవచ్చు. పూజ సామాన్కి సంబంధించినటువంటి విగ్రహాలు అవన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయండి. ఇంకా తీసుకొని అయితే మేము బస్సులో అయితే మళ్ళీ బయలుదేరేసాము. ఇంకా నెక్స్ట్ టెంపుల్స్ అన్నీ కూడా చూడడానికి అయితే బాయ్ ఫ్రెండ్స్.